తిట్టే నోరు, తిరిగే కాలు కుదురుగుండవు అంటారు కదా, మనం కూడా ఆ టైపే. ఇవాళ కొంచెం ఖాళీగా ఉన్నాను. సో అందుకని కిచెన్ క్లీనింగ్ మొదలు పెట్టా. చిమ్నీ, స్టవ్ క్లీన్ చేసేసాను, కానీ ఇంకా కబోర్డ్స్, కౌంటర్ టాప్ అవన్నీ ఉన్నాయి. ఈ క్లీనింగ్ ఉండడం వల్ల ఇవాళ పిల్లలకి స్నాక్స్ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. సరే ఫ్రూట్ బౌల్ అన్నా చేసిద్దామని చెప్పేసి ఇక్కడ వాళ్ళకి ఇష్టమైన ఫ్రూట్స్ అన్ని కట్ చేస్తున్నా. నార్మల్ గా అయినా రోజు మొత్తం మీద ఏదో ఒక ఫ్రూట్ తినడానికి ఇస్తాను పిల్లలకి. మార్నింగ్ ఫ్రూట్స్ తినేసి వెళ్ళడానికి కుదరదు, బ్రేక్ఫాస్ట్ తిని పాలు తాగేసి వెళ్తారు. ఇంకా డే మొత్తం స్కూల్లోనే ఉంటారు కదా. ఈవినింగ్ వచ్చే లోపు మాక్సిమం ఏవో ఒక స్నాక్స్ చేసి పెడతాను. కొంచెం గ్యాప్ ఇచ్చి ఏదో ఒక ఫ్రూట్ ఇస్తాను. ఒకవేళ స్నాక్స్ ఏమన్నా ప్రిపేర్ చేయకపోతే ఇంకా ఈవినింగ్ రాగానే ఇలా ఫ్రూట్స్ ఏమన్నా ఇచ్చేస్తాను, తినేస్తారు. ఇంకా ఇవాళ ఫ్రూట్ బౌల్ లోకి అయితే apple, banana, lychee fruit, grapes వేసి ఇచ్చాను. మా రీతుకేమో లీచీ నచ్చదు, మా జాషుకేమో బనానా నచ్చదు. ఇంకా అలా అలవాటు అయిపోద్దని చెప్పేసి వేసిస్తాను బౌల్లో, తింటే తిన్నట్టు, ఒకవేళ మిగిలిస్తే నేను తింటాను. ఓసారి కాకపోతే ఓసారి అయినా తినాలనిపించి తింటారేమో అన్నట్టుగా నేను ఫీల్ అవుతా. వీడియో నచ్చిందా అయితే please like, share and subscribe.